మరొక రూపం కనుక ఎరకల సాని చేస్తాం, ఎరకల సాని చేస్తాం చూడక.
గుంజుకట్టు ఒకటి రౌతీ రావు ఎవరు రౌతీ.
ఇస్తా తొందరపడకు.
గింతది పడుతుందా చెప్పు? గింతది పడుతుందా చెప్పు మీద? ఇది ఏంటిది మరి? ఇది బేస్ పెరిగి అనుకుంటా మరి? ఇది బేస్ పెరిగి అనుకుంటా.
అది ఇచ్చింది ఎవరు?
ఇంకా న్యాయం వచ్చి ఆ కట్రోతి ఇంకా ఆ కట్రోతితో ఇస్తాం. మరి ఆనాడు చూడు ఆ బిడ్డ ఆ ఎరకలి సాని చేసి వేసుకుని పోయి నా తండ్రికి నా దాడ చెప్పి వస్తానని అత్తవనల్ల తీరే అత్తవనల్ల రైకే అంజడ వరాల కుదిరింది బుట్టిరా, అంజడ వరాల అల్లింది బుట్టి బుట్టి తయారు చేసింది.
ఇక పిన్నిసి పెట్టురా.
ఓ
ఏ పిని సాగది.
ఏ పిన్నిసులు పని చేయి, పిన్నిసులు పని
నంజము నాగే
బాబా
చేయవా?
నా దత్తు ఎక్కన్నారా?
ఇక దత్తి కాదు ఆమె నట్టే నువ్వు ఇక రౌతి పెట్టుకో.
నా దత్తి కూడా ఎక్కడ ఉంది? మరి అప్పుడు చూడు ఆనాడు కనుక
వచ్చిందమ్మా
మందిలో పోయి మందిలో పోయి మీ ఎవరు కాదు చెప్తారు, మీరు కాదు చెప్తారా?
ఆ.
వాళ్ళు ఇన్ని తరగతులు ఇస్తారు, మీరు ఇంత తరగతులు. మంచిగానే వ్యవహారం మరి.
పోరగాళ్ళు మంచిగా మొబైల్, మంచిగా మొబైల్ పోలగాళ్ళు చూడు. గిట్ల అయితే ఎక్కడ విన మందిలో విన ఊసిపోదు.
పెట్టుకో
ఎవరిది మొదలారం? మొగందా? మొగలు మొదలారం చెప్పన్నా? మంచిగా మొగలు మొదలారం చెప్పరా అంటారు.
బాబా
మరి అప్పుడు
అస్సలు అస్సలు దగ్గర ఉండకు.
ఎరకల స్థాని కనుక నేమి ఏసవేసిందమ్మా తల్లి కనుక నేమి చూడు ఎరకల స్థాని ఏసవేసుకొని ఎండి కొన్నాకం ఎన్ని బుక్కులు ఎన్ని ఎన్ని ఇస్తారు లేసులు వాళ్ళ ఆ గంప పట్టుకోవాలి కాదు
ఏనాడు
ఏ కాదన్నా.
మాకు మరి ఎరకల స్థాని కనుక ఏసవేసింది
అరే ఏ మంచిదే.
పచ్చిత్రి రకాల సానిలో అమ్మ నేను వరదనే బొమ్మ. అందరు రౌతుల ముచ్చట చెప్పేటోళ్ళే, అందరు రౌతులు పెట్టుకో అంటారు. కానీ మరి గోళ్ళు చీరకి మొత్తం తీస్తారా, పెద్ద చీర దాన్ని అడుగుతలేరు వాళ్ళు.
పక్కన తీసి కట్టుకొని నడుపుతూ చుట్టుకో.
వచ్చిన ఎరకాల సానిలో అమ్మ నేను వరదనే బొమ్మ.
పట్టుకోమని గోజినొచ్చని అనుకుంటారా?
మన కొడుకు మంచి.